కవిత బెయిల్ కోసం వచ్చిన కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీలో ఏం చేస్తున్నారని భువనగిరి ఎంపీ చామల కిరణ్ ప్రశ్నించారు. కవిత బెయిల్ కోసమైతే వాళ్ళు ఇన్ని రోజులు ఢిల్లీలో ఉండాల్సిన అవసరం లేదని, బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసే చర్చలు జరుగుతున్నాయన్న అనుమానం వ్యక్తం చేశారు. కవితను కేజ్రీవాల్కు వ్యతిరేకంగా అప్రూవర్గా మార్చేందుకు ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారని, ఆమె తన రాజకీయ భవిష్యత్తు కోసం ఒప్పుకోవడం లేదు అని చెప్పుకొచ్చారు. సో ఇదే అంశానికి సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామి అందిస్తారు. స్వామి, చూస్తున్నాం తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో ఇప్పుడు కొత్త అంశం తెర మీదకు వచ్చింది. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాబోతుందన్న వార్త ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతుంది. ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి, ఈ విషయాన్ని ఎలా చూడాలంటారు?
వంశీ, వైపు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ తనయురాలు ఎమ్మెల్సీ కవిత ఇప్పటికే ఆమె లిక్కర్ కేసు సంబంధించి తీహార్ జైల్లో ఉన్నారు. ఆమెకు బెయిల్ కు సంబంధించి కుటుంబ సభ్యులు విపరీతంగా ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు వాళ్ళ కుటుంబ సభ్యులు, ఒకవైపు వాళ్ళ సోదరుడు B R S party working president K T R, అదేవిధంగా ఇటు పార్టీ సీనియర్ నేత వాళ్ళ కుటుంబ సభ్యులు హరీష్ రావుతో పాటు మిగతా కుటుంబ సభ్యులంతా కూడా ఢిల్లీకి వెళ్లి ఆ వివిధ లాయర్లను కలిసి ఆమె బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు ట్రయల్ కోర్టు నుంచి కాకుండా సుప్రీంకోర్టు నుంచి బెయిల్ తీసుకునే విధంగా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అందులో భాగంగా ఒకవైపు వాళ్ళు కొద్ది కొద్ది రోజులుగా ఢిల్లీలోనే మకాం వేసి వచ్చారు. ఒకవైపు ఇప్పటికే కేటీఆర్ ఒక ఢిల్లీలో ఉన్నప్పటికీ కూడా హరీష్ రావుతో సహా మిగతా వారంతా కూడా హైదరాబాద్ చేరుకున్నారు. ఇప్పటికే దానికి సంబంధించిన ప్రక్రియ కొనసాగుతుంది. అయితే ఈ ఈ ప్రయత్నం ఇలా చేస్తుంటే మరోవైపు పొలిటికల్ గా మాత్రం బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తారనే రైవలరీ సంబంధించినటువంటి పార్టీలు, వాళ్ళకి సంబంధించినటువంటి ఇటు కాంగ్రెస్ కావచ్చు, మరోవైపు ఇతర పార్టీలు అంటే కూడా బీఆర్ఎస్ పైన ఎదురుదాడి చేస్తూ ఉన్నాయి. అలాంటిది ఏమీ లేదని చెప్పేసి నిన్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పష్టతనిచ్చారు. మేము కేవలం మా కుటుంబ సభ్యులకు సంబంధించిన వ్యవహారాలు మాత్రం ఢిల్లీలోకి వెళ్ళాము, బీజేపీతో పార్టీ విలీనం సంబంధించిన ప్రసక్తే లేదు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా రెండు వేల ఒకటి నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాల కాలంలో అనేక మార్లు ఇలాంటి ఆ చర్చ చేశారు. ఇలాంటి సంబంధించినటువంటి ఆరోపణలు చేసి మమ్మల్ని అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు కూడా చేస్తున్నారు అన్నది కూడా ఆయన మండిపడ్డారు. ఒకవైపు అలాంటి ప్రయత్నాలు ఏమీ లేవు, అలాంటి వారు ఏమైనా ప్రయత్నం చేస్తారు ఖచ్చితంగా మేము వారి పైన ఒకవైపు లీగల్ గా కూడా మేము ప్రొసీడ్ అయ్యే వాళ్ళ మీద కేసులు వేస్తామన్నట్టుగా కూడా వారు హెచ్చరికలు జారీ చేశారు. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అనే మాట సంబంధించి ఒకవైపు ఇటు మీడియాలో కావచ్చు, ఒకవైపు సోషల్ మీడియాలో కావచ్చు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా బీఆర్ఎస్ నేతలు దాన్ని కొట్టిపారేస్తారు. అలాంటిది ఏమీ లేదు, కేవలం ఇది కావాలని చెప్పేసి మా పార్టీని మరింత ఇబ్బంది పెట్టడం కోసం ఇలా చేస్తున్నారు. బీజేపీ తోటి మాకు ఆ పార్టీని విలీనం చేసే అంటే ఆలోచన కూడా మాకు ఏమాత్రం లేదని చెప్పేసి కూడా నిన్న party working president K T R tweet చేశారు. దీనికి సంబంధించి పార్టీ నేతలు బాల్క సుమన్తో పాటు ఇటు హరీష్ రావు అంతా కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నారు. అలాంటి వార్తలు నేను నమ్మొద్దు, ఖచ్చితంగా మా పార్టీని బ్లేమ్ చేయడం కోసమే అధికార కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగా ఇలాంటి ప్రచారాన్ని చేస్తుందని చెప్పేసి కూడా మండిపడుతున్నారు. వంశీ.
Thank you Swamy.